Hello all, welcome to my channel. ఈరోజు మీ ముందుకు పిల్లలకి పెద్దలకి అందరికీ ఇష్టమైన నూడిల్స్ అండ్ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చానండి. ఒక గిన్నెలో మనకు కావలసిన మోతాదులో నీళ్ళను తీసుకోవాలి. అవి మరిగిన తర్వాత నూడిల్స్ని వేసుకోవాలి. దానిలో కొంచెం ఆయిల్ వేస్తే అవి అతకకుండా వస్తాయండి. ఎగ్స్ ఒక గ్లాస్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇనుప మూకుడు తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. నేనైతే ఇనుప మూకుడు తీసుకున్నానండి. మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు. ఇనుప మూకుడులో చేసుకుంటే బయట తిన్న టేస్టే వస్తుందండి. అందులో ఎగ్స్ వేసేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా చేయండి. పీసెస్ కూడా పెద్ద పెద్దగా వస్తాయి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో వెజిటేబుల్స్ వేసుకోవాలండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోండి. కాకపోతే ఖచ్చితంగా వేసుకోవాల్సినవి క్యాబేజ్, క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి. అవి అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోండి. అన్నీ మిక్స్ అయిన తర్వాత అవి కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా కుక్ అవుతాయి. బయట ఏం ఆయిల్ యూస్ చేస్తారో మనకు తెలియదు కదండి. అందుకని నేను ఎక్కువగా ఇంట్లోనే చేస్తాను. పిల్లలకి ఇష్టమైనవి ఏవి కావాలన్నా మ్యాక్సిమం ఇంట్లో చేయడానికి ట్రై చేస్తాను. మా పిల్లలకి సపరేట్గా చేస్తామండి, ఎందుకంటే వాళ్ళు కొంచెం స్పైసీగా తినరు కదా, లెస్ స్పైస్తో చేస్తాను. మేము మాత్రం కొంచెం స్పైసీగా చేసుకొని తింటామండి. చాలా బాగుంటాయండి ఇవి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ అండ్ వెజిటేబుల్స్ అన్నీ బాగా మిక్స్ అవుతాయి. దాని తర్వాత మనకు ఎన్ని కావాలో అన్ని నూడిల్స్ వేసుకోండి. నూడిల్స్ వేసుకున్న తర్వాత అవి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే అవి మంచిగా కలుపుకోవాలి, లేదు అంటే సరిగ్గా కలవవు. నేను ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, అర స్పూన్ మిరియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ నూడిల్స్ మసాలా వేసానండి. అవి వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి.
కొద్దిగా కారం వేసుకున్నానండి నేను. ఈ టైంలో మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడైతేనే మనకి స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ లాగా వస్తాయి. ఇలా అయిన తర్వాత నెక్స్ట్ సోయా సాస్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 3 నిమిషాలు అలా ఉంచేసుకొని తర్వాత దించి సర్వ్ చేసుకోవడమే అండి. స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. ఎగ్ నూడిల్స్ చేసుకునే వాళ్ళకి ఎగ్ నూడిల్స్ సేమ్ ఇదే ప్రొసీజర్లో వెజ్ నూడిల్స్ చేసుకునే వాళ్ళకి ఎగ్ ఒకటి స్కిప్ చేసేసి రిమైనింగ్ అంతా సేమ్ చేసుకోండి. అవి కూడా చాలా బాగుంటాయండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా సేమ్ ప్రొసీజర్ అండి. కాకపోతే వెజిటేబుల్స్ అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నూడిల్స్ను అయితే పొడుగు పొడుగుగా కట్ చేసుకోవాలండి. అండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. అది వేడయ్యేలోపు ఎగ్స్ తీసుకొని వాటిని బాగా కలుపుకోవాలి. అలా మిక్స్ అయిన తర్వాత అందులో పోసేసుకొని ఒక్క నిమిషం పాటు వెయిట్ చేయాలండి. ఇట్లా బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది. ఎమ్మటే కలిపితే అన్నీ చిన్న చిన్న పీసెస్ అయిపోతాయండి. ఒక్క నిమిషం అలా కలిపితే, ఆగి కలిపితే పీసెస్ కూడా చాలా పెద్ద పెద్దగా వస్తాయి. చూపించే విధంగా కలుపుకోవాలండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, ఎందుకంటే ఎగ్స్ తిన్న ఫీలింగ్ ఉండాలి కదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనకి ఏమేమి కావాలో అవి వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకోవాలండి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. బీన్స్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి అంతే అండి. ఇంతవరకు వేసేసుకొని బాగా కలుపుకున్నాను. అవన్నీ బాగా కలిపిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే అవి తొందరగా కుక్ అవుతాయి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ రైస్ వేసేసుకోవాలి. అవి ఉండలు ఏమైనా ఉంటే అవన్నీ స్మాష్ చేయండి, ఈజీగా స్మాష్ అవుతాయి. అన్నం మాత్రం పొడి పొడిగా ఉండాలండి.
అలా ఉంటేనే ఫ్రైడ్ రైస్ టేస్ట్ బాగుంటుంది. అలా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు అట్లా బాగా ఫ్రై చేసుకోవాలి హై ఫ్లేమ్లో. అలా ఫ్రై అయిన తర్వాత మనము మసాలాలు యాడ్ చేసుకుందాము. సేమ్ దీనిలో కూడా అంతే అండి, నూడిల్స్ మసాలా ఒక్కటి వేసుకోము, మిగతాది ధనియాల పొడి, గరం మసాలా, మిరియాల పొడి ఇవన్నీ వేసుకుంటాము. కారం ఎక్కువ యూజ్ చేయనండి, ఎందుకంటే కొంచెం స్ట్రీట్ స్టైల్, రెస్టారెంట్ స్టైల్ రావాలంటే కారం తక్కువ యూజ్ చేయాలి. జస్ట్ హాఫ్ టీ స్పూన్ అలా వేసుకుంటాము. అలా అన్నీ వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes బాగా కలుపుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దానిలో సోయా సాసు, వెనిగర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అయిన తర్వాత నెక్స్ట్ దానిలో కొంచెం కొత్తిమీర గార్నిషింగ్ కోసం, టేస్ట్ కోసం లాస్ట్కి వేసేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అంతే అండి, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. Please like, share and subscribe to my channel.